అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప. స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి. మన రావిరాల శబరిమల మహాపాదయాత్ర 27వ రోజు భాగంగా మనకు ఈరోజు అన్నప్రసాదాన్ని పెట్టేవారు రావిరాల గ్రామ వాసులు గురుస్వామి మరియు లింగం విజయ్ కుమార్ గారు, వారి ధర్మపత్ని నిర్మల గారు, వారు మనకు ఈ యొక్క అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. వారికి వారి కుటుంబ సభ్యులకు అయ్యప్ప ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని మన పాదయాత్ర స్వామి బృందం తరపున ఒకసారి శరణఘోష చెప్దాం. స్వామి స్వామి ప్రధాన ప్రభువే. వారికి వారి కుటుంబ సభ్యులకు అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ శ్రేయస్సు శుభమస్తు స్వాములందరికీ హరి.
అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. పంబావాస అయ్యప్ప పనిరభిషేకం నీకప్ప. దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప. దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.